హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు పూల్ మఖానాతో కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. పూల్ మఖానా అంటే తామర గింజలతో చేస్తారండి. మొక్కజొన్న నుంచి పాప్కార్న్ ఎలానో సేమ్ ఇది కూడా అంతే. ముందుగా మఖానాని రోస్ట్ చేసుకోవడానికి మనం కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. పూల్ మఖానా వల్ల యూజెస్ ఏంటో చూద్దాము. దీంట్లో లివర్ని డీటాక్సిఫై చేసే గుణాలు చాలా ఉంటాయండి. చాలా మంచిది హెల్త్కి. ఇది పెద్దవాళ్ళు బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. అండ్ దీంట్లో ఇది సీడ్ నుంచి వచ్చింది కాబట్టి దీనిలో ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. ఐరన్ కూడా ఉంటుంది. ఇలా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు వేసుకున్నామండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈలో గ్రేవీ కోసం మిక్సీ జార్ తీసుకుని 2 టమాటాలు, కొంచెం అల్లం, ఇంకా వెల్లుల్లి రెబ్బలు 6 నుంచి 7, జీడిపప్పు కొంచెం తీసుకున్నాము. ఇంకా చెక్క, లవంగ, యాలకులు, 1 స్పూన్ జీలకర్ర తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేగిపోయాయండి. మిర్చి వేసుకున్నాము. ఒక మిర్చి తీసుకున్నా నేను. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న దగ్గర నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది. ఇది మనకి ఉడుకుతుంది అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్ అండి. ఈ స్టేజ్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం, ధనియా జీలకర్ర పౌడర్ 1 స్పూన్, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని తిప్పుకోవాలండి. ఇప్పుడు పెరుగండి 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇది కూడా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇవి మొత్తం కలిసాక కొంచెం వాటర్ తీసుకుందామండి. 1 కప్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలుపుకుని కొంచెం మరగనివ్వాలండి. మరిగిన తర్వాత పూల్ మఖానా వేసేసుకోవాలి. పూల్ మఖానా ఉడకటానికి ఎంతో టైం తీసుకోదండి. జస్ట్ మీకు 2 to 3 మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా మొత్తం కలిసేలా తిప్పుకుని మనం ప్లేట్ వేసుకుని 2 to 3 minutes ఉంచుకుంటే సరిపోతుందండి. అది ఉడికిపోతుంది. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీలో మనం దించుకుంటే సరిపోతుంది. కొంచెం కసూరి మేతి వేసుకుని తిప్పుకున్నాము. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకున్నామండి. కొత్తిమీర లేకపోతే ఎలా చెప్పండి, అసలే హిమజ కదా ఇక్కడ. నేను మంచి దిట్టంగా వాడతాను కొత్తిమీర, నా ఇష్టం అన్నట్టు, నా కోసమే కొత్తిమీర ఉందా అన్నట్టు వాడతానండి నేనైతే కొత్తిమీరని మాత్రం. వేసుకున్నామండి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో మనం దించేసుకుంటే సరిపోతుంది. ఆరే కొంది ఇంకొంచెం గ్రేవీ కూడా థిక్గా అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.